శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి అశ్రద్ధ చూపించి నా ఆగ్రహానికి గురవ్వద్దు. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఇది పూర్తయ్యేలోపే నీ కోరిక నెరవేరుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఏ విషయమైనా సరే ఎక్కువగా ఆలోచించాలి. ఎందుకు తెలుసా తల్లి? బయటకు ఆత్మవిశ్వాసంతో కనిపించాలి. కాబట్టి కోపం తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీ కోపం తెప్పించగలిగిన వారు ఎవరైనా సరే మీ baba భావోద్వేగాలకు యజమానులుగా మారుతారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మీ ఆత్మను కలవరపడిపోయేలా చేసుకోవద్దు. మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తిలోని ముఖంలోని భావాలను పసిగట్టేందుకు తప్పకుండా ప్రయత్నించు. నిన్ను నువ్వు ప్రేమిస్తున్నటువంటి రోజున నీలోని ఒక నిజమైన శక్తిని చూస్తావు బిడ్డ. రాబోయేటటువంటి సమస్యల నుంచి ముందు బాధపడేవారు బాధపడవలసిన దానికంటే ఎక్కువగా బాధపడతారు. జరగవలసింది ఎలా అయినా సరే జరుగుతుంది. కాబట్టి ముందే నాకు ఏదో ఆపద పొంచి ఉందేమని ఎప్పుడు కూడా ఆలోచించిన అవసరం లేదు బిడ్డ. నువ్వు నిజంగా బాధ పెట్టేటటువంటి పరిస్థితులు నువ్వు తప్పించుకోవాలని అనుకుంటే నువ్వు ఆ ప్రదేశం నుంచి ముందు దూరంగా వెళ్ళడం కానీ, ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా వెళ్ళడం కానీ చేయాలి. ఒక మనిషి తనను తాను జయించగలిగితే ఈ ప్రపంచాన్ని సైతం నువ్వు తప్పకుండా జయించగలుగుతావు బిడ్డా. నువ్వు చాలా మంచివాడవని నీలో నువ్వు అనిపించుకుంటే తప్పకుండా నువ్వు వాదన కోసం నీ సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. నువ్వు ఆలోచించే విషయాలను బట్టే నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవచ్చు బిడ్డా.
ఇక పద్ధతిగా లేని పని ఎప్పుడూ చేయవద్దు. నిజం లేని మాటలు అస్సలు మాట్లాడవద్దు. మీకేం జరిగిందని లెక్కలోకి రాదు. ఆ పరిస్థితుల్లో నువ్వు ఎలా స్పందించావనేదే చాలా ముఖ్యం. నువ్వు వినేటటువంటి ప్రతీదీ కూడా చెప్పేవాడు అభిప్రాయమే తప్ప అది నిజం కాదు. నువ్వు చూసేటటువంటి ప్రతిదీ వాస్తవం కూడా కాదు. నువ్వు చూసేటటువంటి దృశ్యం కూడా అద్దం నువ్వు ఊహించే దాన్ని బట్టి మారిపోతుంది. అందుకు ఎవరో ఏదో చెప్పారని, నువ్వేదో చూసావని తొందరపడి ఎప్పుడు ఎవరి మాటలను కూడా జాగ్రత్తగా వినకుండా, ఎవరి మాటలు విని అనవసరంగా ఎవరిని నిందించకు, అనుమానించకు కూడా. ప్రతి ఒక్కరికి కాలం సరైనదిగా సమాధానం చెప్తుంది. అలుపన్నది లేకుండా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు అదృష్టవంతుడు అవ్వాలంటే అవకాశాలను అధిగమించుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. సంపద లేనివాడు పేదవాడు కాదు బిడ్డ. ఎంత ఉన్నా కూడా ఏమీ లేనట్లుగా తహతహలాడేవాడే నిజమైనటువంటి పేదవాడు. ఇక నిన్ను నువ్వు తెలుసుకోవడమే ఈ సమస్త జ్ఞానానికి మూలం కాబట్టి నువ్వేంటో నీ కష్టాలను ఎదుర్కొనేటటువంటి విధానమే తెలియజేస్తుంది. ఇక నీకంటూ ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని తప్పకుండా ఎంచుకో. అన్ని చోట్ల కనపడాలని నువ్వు అనుకుంటే ఎక్కడ కూడా కనపడకుండా పోతావు. అదే ఏదో ఒక రోజు నువ్వుకు నువ్వుగా తెలుసుకుని నీ గురించి నలుగురుగా చెప్పుకోవాలంటే నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, ఆలోచన విధానాన్ని బయటికి తీయు. నీకు బయట విషయాలు పట్టించుకోవడానికి ఎక్కువ సమయం కూడా లేదు కాబట్టి వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డా. అలాగే మీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. నువ్వు ఎలాంటి విషయాలకు కూడా విలువనిస్తావనే దాన్ని బట్టే మీకు విలువ అనేది ఉంటుంది. బిడ్డా, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంత మోసం చేస్తున్నా కానీ నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు కదా. ఆ విషయం నాకు కూడా తెలుసు. ఎవ్వరికీ నువ్వు హాని తలపెట్టకుండా, ఎవ్వరి సాయం కూడా కోరకుండా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు అలా లేరమ్మా. నిన్ను ఎగతాళి చేసి వారు నవ్వుకుంటూ ఉంటారు. అంతటితో ఆగకుండా నిన్ను వారి మాటలతో బాధ పెడుతూ ఉన్నారు కదా బిడ్డా. ఒక్క దెబ్బ తగిలితే దాన్ని ఓర్చుకోవచ్చు, కానీ వారు మాటలతో నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు కదా. వారు అన్న మాటల్లోనే మండే నిప్పు కణాలు ఉన్నాయి. ఆ వేడికి నువ్వు తట్టుకోలేక కాలిపోతున్నావు బిడ్డా. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా కానీ వారి వలన నీకు ఆఖరికి కన్నీలే మిగిలాయి. నా బిడ్డ అందరినీ నవ్విస్తూ అందరితో స్నేహభావంగా ఉంటుంది. అలాంటి నీకు నీ చుట్టూ ఉన్న కొందరు నీకు పెట్టే పరీక్షలు, కష్టాలన్నీ కూడా ఒక బండరాయిలా మార్చేస్తున్నాయి బిడ్డా. ఎదుటివారు నీ ప్రేమను చిన్నచూపు చూస్తున్నారని బాధపడుతూ నీ శక్తిని కోల్పోతూ ఉన్నావు తల్లి. ఆ సమయంలో కూడా నువ్వు కోపం తెచ్చుకోకుండా మీ బాధ నీకు కన్నీటి రూపంలో బయటకు పంపిస్తున్నావే, చాలా గొప్ప మనసమ్మా నీది. ఎవ్వరి మీద కూడా నువ్వు కోపం పెంచుకోవు. నీ గురించి నువ్వే తలుచుకుని తలుచుకుని దిగులుతో కూర్చుంటున్నావు. మిగతా వారికి నీ బాధను చెప్పుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీ కన్నింటికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నీ శిక్ష వేస్తాను. వారికి సరైన బుద్ధి చెప్తాను. నేను వారికి వేసే శిక్ష వల్ల వారు చేసే తప్పేంటో తెలుసుకునేలా చేస్తాను తల్లి. నువ్వేంటో కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను. ఒక్కసారి కింద పడిన నీటిని తిరిగి తీసుకోలేము కదా, అలాగే మాట్లాడిన మాటను కూడా వెనక్కి తీసుకోలేము.
వారు నిన్ను తిట్టిన మాటలకి ప్రాయోచిత పడేలా చేస్తాను బిడ్డా. నిన్ను ఏడిపించే వారిని మీ బాబాకి అప్పగించు. వారి గురించి నువ్వు అస్సలు పట్టించుకోకమ్మా. జరిగిన దానిని తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. కాలం ఎంతో విలువైనది తల్లి. జరిగిపోయిన సంఘటనలకు ఒక పాఠంతో నేర్చుకో. మరొక విషయం తల్లి, నీకు అన్యాయం చేసిన వారు, ద్రోహం చేసిన వారు వారందరూ కూడా నా బిడ్డలే తల్లి. వారిని నేను మరీ కఠినంగా ఎలా శిక్షించాలో చెప్పు. మీరందరూ కూడా నా ప్రియమైన బిడ్డలు. మరి నువ్వు అనుకోవచ్చు, baba నేను నీ బిడ్డనే కదా, మరి వాళ్ళు నీ బిడ్డలే అంటున్నావే, మరి వాళ్ళని అలానే వదిలేస్తారా baba అని నువ్వు అనుకోవచ్చు. అలా అనుకోవద్దు తల్లి. వారి వారి కర్మలన్నీ కూడా తొలగిపోయాక అన్నీ వారికి అర్థమయ్యేలా నేను చేస్తాను. నా ప్రియమైన బిడ్డవైన నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. మీకు ఒక విషయం చెప్పనా తల్లి, చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో బాధ పెట్టే మాటలే ఎక్కువ పాపం చేకూరుతుంది. ఎవరైతే ఇతరులను మాటలతో బాధ పెడతారో వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. బిడ్డా, నువ్వు ఇక ఏమాత్రం కూడా బాధపట్టకు. వారి ఆటలను నేను కట్టిస్తాను. ఎంత బిడ్డలైనా తప్పు చేస్తే ఊరుకోరు కదా. వారికి బుద్ధి చెప్పే కాలం అతి దగ్గరలోనే ఉంది. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా, కొంచెం ఓపికతో ఉండు. అన్నీ నీ కళ్ళతో నువ్వే నువ్వు చూస్తావు. నిన్ను బాధ పెట్టే వారి గురించి అస్సలు ఆలోచించకు. వారిని చూసి ఎప్పుడు కూడా బాధపడకు. అయ్యో, వారు ఎందుకింకా పాపాలు మూట కట్టుకుంటున్నారని వాళ్ళని చూసి జాలిపడతావేమో. వారు అనుభవించవలసిన ఎన్నో కష్టాలు ఉన్నాయి. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఇక నీ జీవితానికి కొత్తగా మొదలుపెట్టు బిడ్డా. నిన్ను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ధైర్యంగా ఉండమ్మా. నిన్ను ఎవరో ఏదో బాధ పెడుతున్నారని, నిన్ను అందరిలో హేళన చేస్తున్నారని వారికి ఎప్పుడు కూడా ఎదురు తిరగద్దు. వారికి ఎదురు తిరిగి వాళ్ళు నాశనమైపోవాలని నువ్వు ఏ విధమైనటువంటి చర్యలు కూడా వారిపైన తీసుకోవద్దు తల్లి. అలా తీసుకొని నా ఆగ్రహానికి గురవ్వద్దు. ఎందుకిలా చెప్తున్నానంటే బిడ్డ, నువ్విలా చేసినందువల్ల నీ కర్మ ఫలితాలు ఇంకా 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 పెరిగిపోయి నువ్వు అనుభవించాల్సిన కష్టాలు ఇంకా పెరిగిపోతాయి బిడ్డ. అందుకోసం నువ్వు ఎవరిపైనా ఎలాంటి చర్యలు కూడా తీసుకోవద్దు. నేను నీ వెనకే ఉన్నాను కదా. నిన్ను బాధ పెట్టే వారందరినీ కూడా, నిన్ను హేళన చేసే వారందరినీ కూడా నేను చూసుకుంటానమ్మా. వారందరికీ కూడా సరైన సమాధానం నీ విజయం. దానిపైనే నువ్వు దృష్టి పెట్టు. దానిపైనే దృష్టి పెట్టి నువ్వు విజయంని పొంది వారి ముందు తలెత్తుకునేలా నిలబడితే వారికి అది సరైన సమాధానం అవుతుంది బిడ్డ. నువ్వు ఆ విజయం రావడం కోసం ఎంతో కష్టపడు. ఆ కష్టమే నిన్ను ఒక విజయ తీరాలని నిన్ను ఉన్నత స్థానాన్ని నిలబెడుతుంది తల్లి. అప్పుడు నీకనిపిస్తుంది నీ baba చెప్పిన మాటలన్నీ కూడా నిజమే అని. అప్పుడు తల్లి నాకు కృతజ్ఞతలు ఆనందంగా చెప్పుకుంటావు. baba, నువ్వు చెప్పిన ఈ ధైర్యం వల్లే ఈ రోజు నేను ఉన్నతమైనటువంటి స్థితికి వచ్చాను తండ్రి అని నాకు ఆనందంతో కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.